శ్రీ గురు గురుభ్యో నమః. అర్జున్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం తెలుపుతూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందేహం గురు పరంపరః. భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేతుభ్యం నమో నమః. అర్జున్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం తెలుపుతూ, విశేషంగా మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్క దేవీ దేవతలకు వివిధ దీక్షలు, వ్రతాలు, నోములు చాలా విశేషంగా ఉండడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి దీక్షలు చాలా వైభవంగా చాలామంది వేస్తుంటారు. సనాతనం నుంచైనా సరే దీక్షలలో చాలా ప్రాముఖ్యతగా అందరిలో ఎక్కువగా తెలిసిన దీక్ష ఏదైనా ఉంది అని అంటే అది అయ్యప్ప స్వామి దీక్ష. దాని తర్వాత సహజంగా ఆంజనేయ స్వామి దీక్షలని, శివ దీక్షలని, వెంకటేశ్వర స్వామి దీక్షలని, ఇలా చాలామంది చాలా రకాల దీక్షలు ఉంటాయి. అయితే దీక్ష అంటే మానవుడు ఏదైనా సరే ఒక సమస్య గురించి కానీ, ఏదో ఒక కోరిక నెరవేరడానికి కానీ, ఒక సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి కానీ నియమనిష్టలతో కొన్ని రోజులు ఒక భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఆ భగవంతుడి యొక్క ధ్యానాన్ని, జపాన్ని, అనుష్ఠాన్ని చేస్తూ, అనుష్ఠానాన్ని నిర్వహించుకుంటూ చేస్తూ ఒక భగవంతుడి యొక్క పూజా కార్యక్రమాన్ని అందులో నిమగ్నమై చేయడమే దీక్ష, దాని యొక్క విశేషత. అందులో ఈ కార్తీక మాసం నుంచి అయ్యప్ప స్వామి దీక్షలు చాలామంది వేస్తూ ఉంటారు. దీంట్లో అయ్యప్ప స్వామి దీక్ష అనగానే ప్రతి ఒక్కరి దృష్టిలో ఏంటంటే అయ్యప్ప స్వామి దీక్ష వేసుకుంటే చాలా నియమనిష్టలు ఉంటాయి, ఇంట్లో కూడా కొన్ని కొన్ని పాటింపులు చేయాల్సి వస్తుంది, మనం కూడా దీక్షలో కఠినంగా ఉంటాయి కాబట్టి ఉదయమే లేవడము, అంతేకాకుండా చన్నీటి స్నానము, ఇలాంటి కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సి వస్తుంది. కాబట్టి చాలామంది దీక్ష అనగానే భయపడుతూ ఉంటారు. కానీ ఒక భగవంతుడి యొక్క పూజా కార్యక్రమం అన్నా, దీక్ష అంటే మాలధారణ స్వీకరించడం అన్నా, ఆ భగవంతుడి యొక్క జపాన జపాన్ని అనుష్ఠానాన్ని నిర్వహించుకోవాలన్నా కానీ దానికి మనము చేసే విధానము, పద్ధతులు, కొన్ని కార్యక్రమాలు, వాటిని ఏ విధంగా మనం అలవర్చుకోవాలి, ఏ విధంగా చేయాలనేది కొన్ని కొన్ని గురుముఖతగా తెలుసుకొని చేయడం వల్ల మనకు మంచి మంచి ఫలితాలు, విశేషతలు మనకు తెలుసుకోవచ్చు.
అయితే అన్నింటికన్నా ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్ష అంటే గురుముఖతగా గురువును అనుసరించి ప్రతి ఒక్కటి చేయాల్సింది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ అయ్యప్ప స్వామి దీక్షనే కాదు, ఏ దీక్ష తీసుకున్నా గురువు యొక్క ప్రాధాన్యత చాలా విశేషంగా ముఖ్యంగా ఉండాలి. ఈ అయ్యప్ప స్వామి దీక్ష అనగానే మొదటి కాలం అంటే మొదటి సంవత్సరం దీక్ష తీసుకున్న స్వామి కన్యస్వామి అని చెప్పేసేసి, రెండో సంవత్సరం దీక్ష తీసుకున్న స్వామిని కత్తిస్వామి అని చెప్పేసేసి, మూడో సంవత్సరము దీక్ష తీసుకున్న స్వామిని ఇలా కన్నె, కత్త, గద, గంట, ఇలా పేరు స్వామి, గురుస్వామి అనుకుంటూ ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క దీక్షకి పేరుగా పెట్టుకొని మనము పద్దెనిమిది సంవత్సరాలు దీక్షని వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ అయ్యప్ప స్వామి దీక్షలో చాలామంది అడుగుతుంటారు, స్వామి మరి పంతులు గారు, గురుస్వామి, మరి ఒక్క సంవత్సరం అయ్యప్ప స్వామి దీక్ష వేసుకోవచ్చా వేసుకోరాదా? మేము ఒకటే సంవత్సరం వేసుకోవాలని అనుకుంటున్నాము, తర్వాత మా పరిస్థితులు ఏంటో మాకు తెలియట్లేదు. పద్దెనిమిది సంవత్సరాలు ఒక్కసారి దీక్ష తీసుకున్న స్వామి పద్దెనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా వెయ్యాలంట కదా, మరి నిజమేనా అని అడుగుతారు. అయితే పద్దెనిమిది సంవత్సరాలు ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటేనే మనం మాలధారణ దీక్ష వేయగలుగుతాము, దాన్ని మనం పాటించగలుగుతాము, దాంట్లో మనము సిద్ధి పొందగలుగుతాం. కానీ దీక్షలో ఖచ్చితంగా ఒక్కసారి మాలధారణ స్వీకరించిన స్వామి ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వెయ్యాలని నియమం ఏమి ఉండదు. ఏదైనా సరే మన మనసులో ఏదైనా సంకల్పం అనుకొని అది నెరవేర్చుకోవడానికని చెప్పేసి నేను ఇన్ని సంవత్సరములు దీక్ష తీసుకుంటున్నాను ఏదైనా సంకల్పం అనుకుంటే తప్ప ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మాల వేయాలని ఉండదు. ఇక చాలామంది అయితే దీక్షలో అయ్యప్ప స్వామి దీక్ష అనగానే ఒక సంవత్సరం వేసుకున్న వారైనా సరే, రెండు సంవత్సరాలు వేసుకున్నా సరే, దాంట్లో వాళ్ళ అనుభవము, వాళ్ళ సంతోషము, వాళ్ళ భక్తి, వాళ్ళ భావన, దాంట్లో వాళ్ళు ఎంత అనుభూతిని పొందుతారో అంత సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి దీక్షను వేసుకోవాలన్న సంకల్పంతో ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఎప్పుడు దీక్షను స్వీకరించాలన్న సంకల్పం సంకల్పంతోనే ఉంటూ ఉంటారు. అలా చాలామంది కూడా దీక్షను తీసుకునే వాళ్ళు పెద్ద పెద్ద గురుస్వాములు చాలామంది కూడా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వేసుకునే వారు కూడా దీక్షలో ఉన్నారు. ఈ దీక్షను అయ్యప్ప స్వామి దీక్ష అనగానే ప్రతి ఒక్కరు కూడా మాలధారణను వివిధ అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్ళి దీక్షను స్వీకరించడం అనేది చాలా విశేషతగా ఉంటుంది. ఏదైతే దీక్ష తీసుకునే స్వామి ఉంటుందో వాళ్ళు ఒక పీఠాన్ని ఏర్పరచుకోవడము, లేదైతే ఒక దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో కూర్చుండి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడము సహజంగా చేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉదయము బ్రహ్మ ముహూర్తములో అంటే ఐదు ఐదున్నర ప్రాంతంలోపే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాన్ని తప్పనిసరిగా నిర్వహించుకోవాలి. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నా ఇంకా ఏ దీక్ష తీసుకున్నా కానీ ప్రతి అయ్యప్ప కూడా నియమ నిబంధనలు పాటించాల్సిన ముందుగా పూజలో భక్తి శ్రద్ధలు అనేది చాలా విశేషం. దాంట్లో సహజంగా అయ్యప్ప స్వామి దీక్ష అనగానే ఉదయం లేవగానే ఆ గణపతికి కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, నవగ్రహ శ్లోకాలు కానీ, అయ్యప్ప స్వామి వారి యొక్క ఆ పూజా విధానంలో కానీ సహజంగా అంగ పూజ, అష్టోత్తరాలు, అలాగే శరణఘోష చెప్పడం అనేది చాలా ప్రాధాన్యతగా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ధూపము, దీపము, నైవేద్యము, హారతి ఈ విధంగానే సహజంగా చేసుకొని లోకవీరం చెప్పుకొనేసి పూజ కార్యక్రమాన్ని ముగించుకుంటుంటారు ప్రతి ఒక్క అయ్యప్ప కూడా. కానీ అయ్యప్ప స్వామి దీక్షలో ముఖ్యంగా కొన్ని కొన్ని నియమాలలో భాగంగా పూజా విధానం ఏ విధంగా చేయాలనేది కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే నలభై ఒక్క రోజులు తీసుకునే దీక్షలో మనం ఏ విధమైన పూజలు నిర్వహించుకుంటున్నాము, మనము ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందగలుగుతున్నాం అనేది చాలా ముఖ్యమైన ఉద్దేశం. అంటే ఒక పూజ చేయడం వల్లనే, ఒక భగవంతుడి నామస్మరణ వల్లనే మనం దీక్ష తీసుకున్న దానికి మంచి ఫలితము, విశేషత ఉంటుంది. కావున అందులో భాగంగానే ఈ పూజా కార్యక్రమం చేసుకునే ప్రతి ఒక్క అయ్యప్ప కూడా ఆ అష్టోత్తరాల పూజ, అంగ పూజ లాంటిది కాకుండా మనం ఏదైనా సరే ఉపచార పూజలు చేసుకుంటున్నామంటే అది భగవంతుడికి సమర్పణ చేయడానికి. అంటే ఒక అర్చన చేస్తున్నాం అనుకున్నా, ఒక అష్టోత్తర నామార్చన చేసుకుంటున్నాం అనుకున్నా, ఒక అంగ పూజ చేస్తున్నామని భగవంతుడికి మనం పూజని నిర్వహిస్తున్నాం. కానీ మనం దీక్ష స్వీకరించినందుకు మనం ఏం చేయాలి, మనకు దీక్ష తీసుకోవడం వల్ల మనకు ఏ విధమైన శుభ ఫలితాలు మనం పొందగలుగుతాం, ఏం చేస్తే మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది అని అంటే భగవంతుడి యొక్క నామస్మరణ, భగవంతుడి యొక్క పంచ ఏదైతే మూలమంత్రం ఉంటుందో, పంచాక్షరి మంత్రం ఏ విధంగా ఉంటుందో అలాంటి నామాన్ని గురుముఖతగా మాలధారణ స్వీకరించేటప్పుడు ప్రతి ఒక్క స్వామి కూడా ఉపదేశంగా తీసుకొని ఆ జపాన్ని ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలము పూజా సమయాలలో జపము చేయడం, నూట ఎనిమిది మాలతో జపం చేయడం వల్ల మనం దీక్ష తీసుకున్న దాంట్లో విశేష ఫలితాన్ని మనం పొందగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవది, ఈ జపాన్ని మనము గురు అనుసారంగా జపాన్ని, అనుష్ఠానాన్ని, ఆ మంత్రాన్ని మనం తీసుకొని మనకు యథాశక్తి కొలది ఖచ్చితంగా నూట ఎనిమిది అంతకు మించి ఓపిక ఉంటే చేయడంలో చాలా మంచి ఫలితాన్ని పొందడం జరుగుతుందన్నమాట. మనం ఏదైతే భగవంతుడి పూజ, అర్చన, ధూపము, దీపము, నైవేద్యం భగవంతుడు సమర్పణ చేస్తున్నాం, దాంతో భాగంగా మనకు ఈ దీక్షలో ఫలితాన్ని రావాలంటే ఖచ్చితంగా జపాన్ని చేయాల్సిందే. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప మాల అనగానే దీక్ష తీసుకోవడము, పూజ కార్యక్రమం చేసుకోవడమే చేస్తున్నారు. కానీ అయ్యప్పలు అనేసరికి జపాన్ని చేయడం అనేది చేయట్లేదు. ముఖ్యంగా మాలధారణ స్వీకరించే ఏ ఏ మాలైనా సరే, ఏ దీక్ష అయినా సరే, ఏ భగవంతుడి యొక్క దీక్ష అయినా సరే ఖచ్చితంగా జపాన్ని చేయాలి.
హనుమాన్ దీక్ష తీసుకుంటే చాలామంది అయ్యప్ప హనుమాన్ దీక్ష తీసుకున్న పరులు ఖచ్చితంగా ప్రొద్దున సాయంత్రం చేతికి ఒక జపమాలను వేసుకొని మనం చూస్తుంటాం, వాళ్ళు జపాన్ని చేస్తూ ఉంటారన్నమాట. ఉదయం సాయంకాలం శ్రీ ఆంజనేయాయ నమః, శ్రీ హనుమతే నమః అనుకుంటూ వాళ్ళు చేస్తుంటాం. అదేవిధంగా మనకు కూడా మణికంఠాయ నమః, ధర్మశాస్త్రాయ నమః, లేదు భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః, ఇలాంటి మంత్రాన్ని చా చక్కగా ఆ భగవంతుడు అనుగ్రహం పొందడానికి ఆ జపాన్ని చేయడం వల్ల మనము ఈ దీక్షలో వంద రెట్లు ఫలితాన్ని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ అయ్యప్ప స్వామి దీక్షలో ప్రతి ఒక్కరు కూడా నలభై ఒక్క రోజు దీక్ష స్వీకరిస్తారు. అయితే ఈ దీక్షలో నలభై ఒక్క రోజు కన్నా నలభై ఎనిమిదో రోజులు దీక్షను పూర్తిగా చేసుకొని నలభై తొమ్మిదో రోజున ఇరుముడి ధారణ చేసుకొని తర్వాత శబరిమల యాత్ర ప్రయాణం చేసేవాళ్ళు యాత్రను ప్రారంభించేసేసి యాభై ఒక్క రోజున మనము ఆ యొక్క ఇరుముడిని భగవంతుడికి అందజేయడం వల్ల ఆ మండల దీక్షని పూర్తి చేసుకున్న ఫలితం విశేషంగా ఉంటుంది. మరి కాల వ్యవధిలో రాను రానుగా నలభై రోజులు మండలం, నలభై ఒక్క రోజుల నలభై ఒక్క రోజులు మండలం అనుకొని నలభై రెండవ రోజున ఇరుముడి కట్టుకునే వాళ్ళు ఉండి శబరిమల యాత్ర చేస్తూ ఉంటారు. దాంట్లో కూడా యాత్ర చేసేవాళ్ళు కొన్ని కొన్ని క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ప్రయాణాన్ని చేస్తూ వాళ్ళు వారి యొక్క శబరిమల యాత్రను కొనసాగిస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ నలభై ఒక్క రోజు కూడా దీక్ష తీసుకునే అయ్యప్పలు చాలామంది కొంత కొంతమంది ట్రైన్లో టికెట్ బుక్ చేసుకోవడం వల్లనో, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నామన్న ఉద్దేశంతోనో, దర్శనాన్ని టికెట్ బుక్ చేసుకున్న ఉద్దేశంతోనో నలభైవ రోజున ఇరుముడి ధారణ చేసుకోవచ్చా గురుస్వామి, మనం నలభై ఒక్క రోజున ఇరుముడి ధారణ చేసుకోవచ్చా గురుస్వామి అని చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అయితే ముందుగానే మాలధారణ వేసే సమయంలోనే మనం సంకల్పం తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే మండలకాల దీక్షను పూర్తిగా నిర్వహించుకుంటున్నామో ఆ దీక్ష అనంతరము అయ్యప్ప నీ ఆజ్యాభిషేక ఆజ్య అభిషేకం కొరకు నీ సన్నిధికి వస్తున్నా అని చెప్పేసి సంకల్పం తీసుకొని నలభై ఒక్క రోజులు జరిగే నియమనిష్టలతో జరిగే ఈ దీక్షని నాకు స్వీకరించి అనుగ్రహాన్ని ఇవ్వమని చెప్పి సంకల్పం చెప్పుకోవడం జరుగుతుంది అయ్యప్పకి. అలాంటి దీక్షను మనం తీసుకున్నప్పుడు ఏ అయ్యప్ప అయినా సరే ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్న తర్వాతనే ఇరుముడి కట్టుకొని ఆ యొక్క శబరిమల యాత్రను వెళ్ళడం అనేది చాలా విశేషం. ఆ విధంగా చేయడం వల్ల మనం విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతాం. లేదు స్వామి మేము టికెట్ బుక్ చేసుకున్నామంటే అయ్యప్ప విషయము మనకు టికెట్ కన్నా ముఖ్యము భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకున్నాం. ఆ నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న తర్వాత ఇరుముడి కట్టుకునే దానికి వంద రెట్లు ఫలితం ఉంటుంది. ఏ సమయంలో ఏ సందర్భంలో అలా ఇరుముడి కట్టుకునేది అంటే మొదటి రోజునే దీక్ష తీసుకున్న తర్వాత ఇరుముడి కట్టుకునే అవకాశం కూడా చేసుకోవచ్చు. అట్లా అలాంటిది కాదు కాబట్టి నలభై ఒక్క రోజున మనము ఆ యొక్క దీక్షను పూర్తి చేసుకొని నలభై రెండు తర్వాత దీక్షను స్వీకరించ ఇరుముడి కట్టుకోవడం అనేది చాలా విశేషం. అది కాకుండా మాకు నలభై ఎనిమిది రోజులు మీరు చెప్పిన విధంగా మేము దీక్షలో ఉన్న తర్వాత ఇరుముడి ధారణ చేసుకోవాలనుకుంటున్నాం స్వామి అంటే చాలా విశేషం, చాలా ఆనందదాయకం అది. ఆ విధంగా చేయడము చాలా తృప్తినిచ్చేది. ఇకపోతే రెండో విషయము, ఈ అయ్యప్ప స్వామి దీక్షలో చాలా నియమాలు ఉంటాయి. మరి ఏ విధంగా ఉండాలి అంటే, ఉదయం వేళ చన్నీటి స్నానం అయితే చాలా తప్పనిసరిగా. కొందరు కొందరు ఆరోగ్య రీత్యనో వారి యొక్క వ్యవహారం రీత్యనో వాళ్ళ పరిస్థితుల రీత్యనో చాలామంది దీక్ష తీసుకోవాలని కోరిక ఉన్నా కానీ వారి ఆరోగ్యం సహకరించక భయపడుతూ దీక్ష తీసుకోకుండా ఆగే వాళ్ళు చాలామంది ఉంటారు. దీక్షలో కొన్ని నియమాలు పెట్టింది ఎందుకంటే ప్రకృతి వాతావరణాన్ని మనం అనుభవించడానికి, మనం ప్రశాంతంగా ఉండడానికి, ఆరోగ్య సమస్యలను కూడా మనం తొలగించుకోవడానికి అని చెప్పేసి సమస్యల నుంచి బయటపడడానికనే ఇలాంటి దీక్షలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి దీక్షలో మనకు ఆరోగ్యానికి సంబంధించిన చాలా విషయాలు మనకు నేర్పుతాయి అన్నమాట. చల్లీటి స్నానం చేయడం వల్ల శరీరం దృఢంగా ఉంటుందని చెప్పేసేసి, ఉదయం వేళ భగవంతుడి యొక్క నామస్మరణ పూజాది కార్యక్రమం నిర్వహించుకోవడం వలన మనిషికి మంచి మేధస్సు, శక్తి, భగవంతుడి యొక్క అనుగ్రహం, మంచి తెలివి, ఆలోచన, ప్రశాంతతనిస్తుందని చెప్పేసేసి, ఏకభుక్తం చేయడం వలన, మధ్యాహ్నం పూట భోజనం చేయడం వలన శరీరానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు రాకుండా మనకు భోజనం ఒక మంచి సమయంలో నిర్వహించుకుంటున్నామని చెప్పుకోవడానికి అని చెప్పేసేసి, సాయంకాలమున చక్కగా సంధ్యా సమయం అయిన తర్వాత ఏదైతే పూజా కార్యక్రమం నిర్వహించుకుంటామో ఆ సమయంలో భగవంతుడు అనుష్ఠానం చేయడం వలన, ప్రదోషకాలం వేళ భగవంతుడు స్మరణ చేయడం వలన పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందుతామని చెప్పేసేసి, ఈ విధంగా ఈ యొక్క మాలధార మాలధారణ దీక్షలో, అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలో ఇలాంటివి కొన్ని కొన్ని చేయడం వలన మనకు ఆరోగ్యానికి సంబంధించిన చాలా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయని చెప్పేసేసి ఇలాంటి దీక్షలో చాలా నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. ఈ దీక్ష తీసుకున్న తర్వాత మరి స్వామి గురుస్వామి మా ఇంటి అందున ఆడవాళ్ళు ఏ విధంగా ఉండాలి, మా ఇంట్లో యొక్క శుచి శుభ్రతలు ఏ విధంగా ఉండాలని చాలామంది ప్రశ్నలు వేస్తుంటారు. అమ్మ అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు, అయ్యప్ప అనగానే చాలామంది ఎట్లా అంటే ఒక ప్రత్యేకమైన దేవుళ్ళలాగా చూస్తుంటారు. అయ్యప్ప అన్నా సరే, గణపతి అన్నా సరే, పరమేశ్వరుడు అన్నా సరే, అమ్మవారన్నా సరే, ఆంజనేయ స్వామి అన్నా, వెంకటేశ్వర, అందరూ భగవంతులే, అందరూ సమానమే. ప్రత్యేకంగా అయ్యప్ప స్వామికి కాదు, ఇంకా ఇక దేవుడికి తక్కువ అని కాదు, ఏ దేవుడినైనా సమానంగానే చూడాలి భగవంతుడు ఆరాధన. రెండో విషయం, హిందూ సాంప్రదాయంలో ముప్పై మూడు కోట్ల దేవతలున్నా కానీ భగవంతుడంతా ఒకటే అని చెప్పడానికి ఓంకారాన్ని నిర్వహించడం జరిగింది. ఏ భగవంతుడు ఆరాధన చేసినా, ఏ భగవంతుడికి మొక్కినా, ఏ పూజ చేసినా పొందే ఫలితం ఒక రకంగానే ఉంటుంది. అదే రకంగా అయ్యప్ప స్వామి దీక్షలో కూడా మన ఇంటి అందున ఏ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నా కానీ దీక్ష తీసుకోకున్నా కానీ మన ఇంట్లో సాంప్రదాయం పద్ధతులు హిందూ ధర్మం ప్రకారం ప్రతిరోజున ఇంటి ముందు అలుకు చల్లడం కానీ, కడపకి ముగ్గు వేయడం కానీ, దేవతల నిత్య దీపారాధన చేయడం, దేవతార్చన చేయడం, ధూపం దీపం నైవేద్యం ఖచ్చితంగా పెట్టుకోవాలి. చాలామంది అమ్మ మా ఇంట్లో స్వామి గురుస్వామి మా ఇంట్లో స్వామి దీక్ష తీసుకున్నాడు, మేము రోజు తలస్నానం చేయాలన్నా, రోజు ఇంటి ముందు అలుకు చల్లుకోవాలా, దీపారాధన చేయాలంటే అమ్మ దీక్ష తీసుకున్నా తీసుకోకున్నా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేయాలి. రెండోది, ఇంట్లో ప్రతిరోజు కూడా తలస్నానం మేము చేయాల్సి వస్తుంది గురుస్వామి, అవసరమేమీ లేదు. దానివల్ల తలస్నానం చేయాలి. స్వామి తీసుకున్న దీక్షకి మీకు నియమనిష్టలు పాటించాల్సిన అవసరం లేదు. పాటించాల్సిన అవసరం లేదు అన్నాం కదా అని చెప్పేసి ఏదో చెడు మార్గం అని కాదు. ఆ స్వామి మన ఇంటికి వస్తాడు కాబట్టి ఇల్లు శుచిగా ఉంచుకోవాలి. ఆ స్వామి మన ఇంట్లో ఉంటాడు కాబట్టి భగవంతుడే మన ఇంట్లో ఉన్నట్టు ఆ భావన చేసుకొని నిత్య దీపారాధన విశేషంగా చేసుకోవాలి. శుభ్రంగా వంట చేసుకోవాలి. అంటూ ముట్టు లేకుండా వ్యవహరించుకోవాలి. ఏవైనా బయట ఏమైనా చెడు ముట్టి రావడమో చేయడమో లేకపోతే ఏదో శుచి శుభ్రత లేని ప్రధానంలో మనం వెళ్ళి రావడం జరిగితేనే తలస్నానాలు చేయాలి తప్ప ఇంట్లో ఉన్న ఆడవారందరూ కూడా, అమ్మలందరూ కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలనేది నియమ నిబంధనలు లేవు. అది ఇక మాలధారణ స్వీకరించే వాళ్ళు సాత్వికమైన భోజనాన్ని చేయడం అయితే చాలా విశేషం. అది ప్రాధాన్యంగా చూసుకోవాలి. ఈ కాలంలో అయ్యప్పలందరూ కూడా భిక్ష పెడుతున్నామంటే నాలుగు రకాల కూరగాయలు, రెండు రకాల పులిహోర అని, రైస్ అని, ఇంకేదని ఇంకేదనని పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా చేయడానికి కాదు. సాత్వికమైన పదార్థాలు, ఎలాంటి మసాలాలు లేకుండా ఉండే భోజనాన్ని ఆ భగవంతుడికి సమర్పణ చేసి అది మనం భోజి భుజించడం వల్ల మనకు అయ్యప్ప యొక్క దీక్షలో మంచి విశేష ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ అయ్యప్ప అయినా సరే ఇది ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆ విధంగా ఇక చాలామంది రాను రాను కాలంలో సాయంకాలం కూడా అల్పాహార కార్యక్రమాన్ని పెట్టుకుంటున్నారు. అది కొందరు కొందరు ఆరోగ్యరీత్యా పెట్టుకోవాలనే నియమంతో వచ్చింది. కానీ ఈ యొక్క దీక్షలో ఏకభుక్తం ఏకభుక్తం అనేది చాలా విశేషం. రెండోది, స్వామి గురుస్వామి మరి రెండు టైం అయిపోతుంది, గుళ్ళో పూజ ఉంది, పూజ సమయం లేట్ అయిపోయింది, మాకు భిక్ష రెండు రెండున్నర దాటితే మళ్ళీ భిక్ష చేయకూడదని నియమం ఉంది కదా స్వామి అని చెప్తుంటారు. అయ్యప్ప, మనము మాల వేసుకున్నది భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి. ఒక భగవంతుడి యొక్క అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమం జరుగుతుంది అన్నప్పుడు మనము ఒక భిక్ష పది నిమిషాలు లేట్ అయినా తప్పేం లేదయ్యప్ప. అసలు దీక్షలో ఆ సమయం పెట్టిన కారణం ఏంటంటే ఒక్కొక్క స్వామి ఒక్కొక్క పని చేసుకొని ఏ సమయం లేకుండా ఒక సమయం లేకుండా వస్తూ ఉంటారు కాబట్టి ఒక సమయ పాటింపు అనేది ఉండడం వల్ల ఆ సమయం లోపల స్వాములందరికీ భిక్ష పెట్టడం వల్ల వాళ్ళు భోజనం చేసి తాంబూలాన్ని తీసుకున్న తర్వాత వచ్చిన భక్తులు, వచ్చిన స్వాములు మిగతా వారు ఎవరైనా సరే, సివిల్ స్వాములు ఎవరైనా సరే ఆ భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైన నియమాన్ని పెట్టారు. కానీ పూజా కార్యక్రమం జరుగుతున్న దాన్ని వదిలేసుకొని రెండు లోపట రెండున్నర లోపటనే భోజనం చేయాలన్న నియమాన్ని పెట్టుకోవడం అనేది లేదు. ఇది మాత్రం అయ్యప్పలందరూ కూడా గమనించి మిగతా సమయాలలో పూజలు లేని సందర్భంలో మీరేమైనా మీ పనులు ముగించుకొని భోజనానికి వచ్చినప్పుడు ఆ సమయం పాటించడంలో తప్పేం లేదు. అందరూ వచ్చి భోజనం చేయడం వల్ల ఇంట్లో ఉన్న స్వాములు కానీ బయట నుంచి వచ్చిన భక్తులకు కానీ భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక పూజ జరుగుతున్న స్థలంకి వెళ్ళినప్పుడు ఒక మహాపడి పూజ జరుగుతుంది, అక్కడ కార్యక్రమంలో పది పదిహేను నిమిషాలు లేట్ అయ్యే అవకాశం ఉందన్నప్పుడు కంటి నిండుగా భగవంతుడి యొక్క పూజా కార్యక్రమాన్ని వీక్షించి ఆ భగవంతుడి యొక్క మంత్రోచ్చరణని అలాగే భజనా కార్యక్రమాన్ని నామస్మరణని మన నోటితో అంటూ చప్పట్లు కొడుతూ పూజలో పాల్గొనడం వల్ల మనకు ఆయన భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని విశేషంగా పొందగలుగుతాం. కాబట్టి ఇది తప్పనిసరిగా అయ్యప్పలందరూ కూడా గమనించి మీరు పూజ జరుగుతున్న స్థలంలో ఉన్నప్పుడు దయచేసి భిక్ష గురించి ఆలోచన చేయకుండా భగవంతుడి పూజ గురించి ఆలోచన చేసే విధానాన్ని ఫస్ట్ మనము ఈ దీక్షలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధమైన నియమాలు నియమాలు నిబంధనలు అనేది ఈ దీక్షలో చాలా విశేషంగా ఉండడం జరుగుతుంది. రెండోది భూశయనం వ్రత నియమం అని చెప్తారంటే భూమి అందున పడుకొని శయనించేసి ఉదయం వేళని లేచి కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా విశేషం. రెండవది అయ్యప్ప మరి ఈ దీక్షలో నల్ల వస్త్రాలే ఎందుకు కట్టుకోవాలి, ఈ దీక్షలో నల్ల నల్ల వస్త్రాలు కట్టుకోవడము ప్రాధాన్యత ఏమిటి అని చాలామంది ప్రశ్న వేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి దీక్షలో నల్ల వస్త్రాల కారణం ఏంటంటే శని పరమాత్ముడికి ఆ యొక్క ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మణికంఠుడు వరాన్ని ఇవ్వడం జరిగిందన్నమాట. మనిషికి గ్రహచారము అంటే ఈ సృష్టి కానీ మనిషి యొక్క జాతకం కానీ వారి యొక్క జీవితం కానీ గ్రహాల యొక్క ఆధీనంలోనే నడుస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క మనిషి పైన ఏదో ఒక గ్రహ ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. మనిషికి కొన్ని కొన్ని సందర్భాలలో జాతకంలో శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు రావడము, శరీర బాధలు రావడము, నిందలు రావడము, అప్పుల బాధలు ఉండడము, డబ్బుకు సంబంధించిన సమస్యలు రావడము, ప్రశాంతమైన జీవితాన్ని ఉండకపోవడం ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. ఏదో ఒక కష్టం వచ్చినప్పుడు భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల మనకు దాంట్లో తృప్తి చెందుతున్నది చాలా మంది యొక్క నమ్మకం. దాంట్లో భాగంగానే మన శని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆ అయ్యప్ప స్వామికి ఆ శనేశ్వరుడు ప్రార్థన చేస్తే అయ్యప్ప స్వామికి వరాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓ శనేశ్వరుడా, నా భక్తులు ఎవరైతే నా దీక్షను స్వీకరిస్తారో వారు నల్ల వస్త్రాలని ధరించి నీ దీక్షను ఈ విధంగా నా దీక్షను స్వీకరించుకోవడం జరుగుతుంది. ఆ దీక్ష స్వీకరించేటప్పుడు నీకు ఇష్టమైన నల్ల వస్త్రాన్ని వాళ్ళు ధరిస్తారు కాబట్టి నా ఆ యొక్క నల్ల వస్త్రాన్ని ధరించే ఏ భక్తుడైతే ఉంటారో వారికి ఎలాంటి నీ బాధలు ఉండకూడదని చెప్పేసి ఆ యొక్క అయ్యప్ప స్వామి శనేశ్వరుడికి చెప్పడం జరిగితే శనేశ్వరుడు ఆ ధర్మశాస్త్ర యొక్క మాటను విని ఆయన మాటని శిరసా వహిస్తానని చెప్పేసి అలాంటి వరాన్ని పొందడం జరుగుతుంది. అందుకనే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే ప్రతి ఒక్కరు కూడా నల్ల వస్త్రాన్ని ఖచ్చితంగానే స్వీకరించాలి. చాలామంది స్వామి మేము ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం, మేము గురుస్వాములం అయిపోయాం, మేము ఎర్ర వస్త్రాలు కండువాలన్నీ కూడా ధరించుకొని మేము గురుస్వామి స్థానంలో పొందగలుగుతామని చెప్పేస్తూ ఉంటారు.
ఏదైనా సరే ఒక దీక్షను స్వీకరించినప్పుడు గురుస్వామి యొక్క స్థానాన్ని ఆరు సంవత్సరాల తర్వాత పొందడం వాస్తవమే. కానీ మన ఆరోగ్యరీత్యా, మన కుటుంబం రీత్యా మనం బాగుండడానికి, మన జాతక చక్రంలో శని యొక్క అనుగ్రహం విశేషంగా పొందడానికి మన కోసం అని చెప్పేసి మనం బాగుపడడానికి నల్ల వస్త్రాన్ని వేసుకోవడం జరుగుతుంది. అది మనసులో ఉద్దేశంలో మీ అయ్యప్పలందరూ కూడా, మన అయ్యప్పలందరూ కూడా మనసులో పెట్టుకొని అది గమనించి నల్ల వస్త్రం వేయడం వల్ల నా జాతకంలో మార్పులు జరుగుతాయని చెప్పేసేసి ఒకటి ఆలోచనతో నల్ల వస్త్రం వేయడం చాలా విశేషం. మరి ఎప్పుడు ఎర్ర వస్త్రం వేసుకోవాలంటే నువ్వు ఇరుముడి ధారణ చేసుకొని నువ్వు పాదయాత్రను ప్రారంభించేటప్పుడు ఇరుముడిని తలపైన పెట్టుకున్నప్పుడు ఎర్ర వస్త్రాన్ని కట్టుకొని వెళ్ళడం వల్ల గురుస్వామి ఇతను అని చెప్పి తెలుసుకోవడానికి ఆ యొక్క సూచికగా మనము కండువని ఎర్ర వస్త్రాన్ని వేసుకోవడం అనేది చాలా విశేషం. రెండవది, శబరిమల యాత్ర చేసేటప్పుడు అయ్యప్ప మరి మేము ప్రతి సంవత్సరం కూడా మాలధారణ స్వీకరిస్తున్నాం, మొదటిసారిగా ఈ సంవత్సరం దీక్ష తీసుకునే స్వామి ఉన్నారు, ఆయన ఖచ్చితంగా శబరిమల యాత్ర చెయ్యాలా అంటే ఖచ్చితంగా చెయ్యాలి, వందకు వంద శాతం. మొట్టమొదటిసారిగా ఏ అయ్యప్ప స్వామిని దీక్ష స్వీకరించిన తర్వాత ఆ శబరిమల పాదయాత్ర చేయడము, శబరిమల యాత్ర స్వామివారిని దర్శించుకోవడము, ఆ స్వామివారికి నెయ్యాభిషేకం చేయడం అనేది చాలా ప్రాధాన్యత దీక్షలు. ఎందుకు స్వామి మనకు కూడా ఇక్కడ చాలా దేవాలయాలు ఉంటే అక్కడ కూడా సమర్పణ చేసుకోవచ్చు కదా అంటే, అక్కడ పరశురాముడితో స్థాపన చేసిన విశేషమైన అయ్యప్ప స్వామి విగ్రహము, అంతకు మించిగా ఆ బంగారు మెట్లు ఒక్కొక్క దేవతనే ప్రత్యక్షంగా అక్కడ ఆవాహనమై అక్కడ ఒక్కొక్క మెట్టుపై ఒక్కొక్క దేవత అక్కడ స్థిరపడి ఉన్న క్షేత్రం చాలా విశేషమైనది. అంతేకాకుండా మకర సంక్రాంతి రోజుగా ప్రత్యక్షంగా స్వామివారి యొక్క రూపంలో జ్యోతి దర్శనం ఇచ్చే క్షేత్రం. ప్రతి ఒక్క క్షేత్రానికి ఒక విశేషమైన ఫలితం ఉంటుంది, ఒక విశేషమైన ఆ మహిమ ఉంటుంది. అంతే ఈ యొక్క అయ్యప్ప స్వామి శబరిమల అయ్యప్ప స్వామి కూడా అంత మంచి క్షేత్రము, అంత మంచి మహిమ. ప్రతి నెలలో కూడా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కొన్ని కొన్ని తేదీలలో ఆ దేవాలయాన్ని ఓపెన్ చేయడము, క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే గుడిని తీయడము, మూసివేయడం అనేది జరుగుతుంది. గుడి ఎప్పుడైతే మూసివేస్తారో స్వామివారికి నిండుగా భస్మాభిషేకం చేసేసి స్వామివారి చేతిలో ఒక జపమాలను వేసేసి గుడిని తాంత్రిగారు అక్కడున్న ఆ బ్రాహ్మణోత్తములు మూసివేయడం జరుగుతుంది ఆ దేవాలయాన్ని. ఆ దేవాలయాన్ని మళ్ళీ నెల తీసే అంతవరకు కూడా అందులో ఉన్న జ్యోతి అలాగే వెలుగుతుంది, దీపారాధన చేసింది. అంతేకాకుండా ఒక స్వామివారు ఆ చేతిలో ఉన్న జపమాల ఇంకో చేతిలో ఉంటుంది. దేవాలయము తీసిన తర్వాతనే స్వామివారి నుంచి భస్మం అనేది కింద పడటం పడటం జరుగుతుంది. కానీ అంతవరకు ఆ భగవంతుడి నుంచి ఒక భస్మం కూడా జరగదు. అంటే ప్రత్యక్షంగా అక్కడ స్వామివారి వెలిసి ఉన్నారని తెలుసుకోవడానికి, చెప్పడానికి చాలా యొక్క అక్కడ విశేషమైన మహిమలు ఉన్నాయన్నమాట. అలాంటి మహిమ ఉన్న క్షేత్రానికి కన్యస్వామి మొట్టమొదటిసారిగా మాలధారణ స్వీకరించి అక్కడ దర్శనం చేసుకోవడం వల్ల భగవంతుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందడానికి చాలా అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా ఈ దీక్షను స్వీకరించేవారు స్వామి అన్న మాట, అయ్యప్ప అన్న మాట తప్ప అనవసరమైన మాటలు కానీ, ఎక్కువ మాట్లాడడం కానీ, చెడు ఆలోచనలు కానీ, ఇతరులతో గొడవ పడే మాటలు కానీ, విషయాలు కానీ పెట్టకుండా భగవంతుడి నామస్మరణ చేయడం వల్ల ఈ దీక్షలో విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా అయ్యప్ప స్వామి దీక్ష అంటేనే చాలా విశేషమైనది. రెండోది, అన్ని దేవతలకైనా ఒక విచిత్రమైన జననం ఎవరిది అంటే అయ్యప్ప స్వామిది. ఎందుచేత అంటే శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా ఉండి ఆ స్వామివారిని లోక కళ్యాణార్థమై అతను జనించాడు కాబట్టి అందుకనే చాలా అయ్యప్ప స్వామి అంటేనే దీక్ష కుల మత భేదము లేకుండా ఇటు విష్ణు స్వరూపానికి ఇటు శివస్వరూపానికి ఇద్దరికి కూడా పూజ చేసే ఫలితాన్ని పొందే అవకాశం ఎక్కడ వస్తుందంటే అయ్యప్ప స్వామి పూజ అర్చన చేయడం వల్ల వస్తుందన్నమాట. భూతనాథ సదానంద సర్వభూతా దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేతుభ్యం నమో నమః.